ముఖ్యంగా హిందూ ఆలయాలంటేనే అవి కేవలం ఆలయాలు కావు, అవి జ్ఞాన కేంద్రాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు. ఒకప్పుడు అవి వైద్యశాలలు కూడా, what not, అన్నిట్లకి కేంద్రంగా ఉండేది. ఒక ఆలయం ఉందంటే care of address for any problem, for any education. ఈరోజు అది రకరకాల కోణాల్లో మారిపోయింది. సరే, మన పురాతన ఆలయాల్ని మనం పరిరక్షించుకోవాలి. ఈ ఆలయాల మీద ఈ పడే విధానం, ఈ రత్న భాండాగార వెలికితీత, అంటే గుడి అంటేనే బంగారం, గుడిలో బంగారం అని చెప్పి గుళ్ళను తవ్వి తీసేయటము, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇది శుభ పరిణామమా, లేకపోతే శోకించవలసిన విషయమా, శోధించాల్సిన విషయమా? ఇప్పుడు రత్న భాండాగారం పూరి క్షేత్రానికి సంబంధించిన వార్తల నేపథ్యంలో మీ ఒపీనియన్ ఏంటి సార్ ఈ అంశం మీద?
సార్, రత్న భాండాగారము మీరు అనంత పద్మనాభ స్వామికి సంబంధించినటువంటి ఏదైతే నేలమాళిగలు, రత్న భాండాగారం, ఈ రెండింటి విషయంలో కంగారు కన్ఫ్యూజ్ అవుతుంది. రత్న భాండాగారం విషయంలో ఏం జరుగుతుందంటే, అసలు ఏమేమి ఉన్నాయి, అవన్నీ ఉన్నాయా లేవా,
ఓకే.
ఆ లెక్క తీసేటటువంటి ఆ ఇన్వెంటరీని వెరిఫై చేసే పని మాత్రమే జరుగుతుంది. పూరిలో జరుగుతున్నది ఏంటంటే, పూరిలో ఉన్నవి వాటిని సరే సంవత్సరానికో 2 సంవత్సరాలకో బయటకు తీసి వాటిని మళ్ళీ దేవుడికి ధరింపజేస్తారు వివిధ సమయాల్లో. ఆ తర్వాత మళ్ళీ లోపల పెట్టేస్తారు. 46 సంవత్సరాలుగా వాటిని తీయటం.
ఓకే.
ఉన్నాయా లేవా, ఉంటే ఏ షేప్లో ఉన్నాయి, లేకపోతే ఎక్కడికి వెళ్ళి? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తాళం చెవి ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం తాళం చెవి పోయింది అని చెప్పింది. ఒక రాష్ట్ర ప్రభుత్వము దేవునికి సంబంధించినటువంటి సంపదకు యొక్క కస్టోడియన్గా ఉంటూ తాళం చెవి పోయింది అంటోంది. డూప్లికేట్ తాళం చెవి చేయించదు, పాత తాళం చెవిని వెతికించదు, 46 ఏళ్ళుగా తలుపు తీయదు. ఉన్నాయా లేవా? కాబట్టి ఉన్నాయా లేవా తెలుసుకోవడం కోసం ఇన్వెంటరీ లెక్క మాత్రమే జరుగుతుంది. ఇన్వెంటరీ జరగాలి. నిజంగా ఆ ఆభరణాలు ఉన్నాయా లేవా, ఉంటే ఏ స్టేజ్లో ఉన్నాయి, అవి ఎన్ని ఉన్నాయి, ఎందుకంటే దానికి సంబంధించిన లిస్ట్ ఉంది. పూరి జగన్నాథుడు ధరిస్తున్నటువంటి ఆ దేవాలయంలో ధరింపజేసేటటువంటి ఆభరణాలు, అందులో వాడేటటువంటి బంగారు వెండి ఉపకరణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ ఉందా లేదా అన్నది పీరియాడిక్ గా చెక్ చేయటం అనేది ఉంటుంది. మన ఇంట్లో కూడా బంగారం ఉందనుకోండి, మధ్య మధ్యలో అసలు ఉన్నాయా లేవా అని చెక్ చేసుకుంటాము.
Check list.
మనం ఒక సేఫ్ డిపాజిట్ లాకర్ లో పెట్టినప్పుడు ఏడాదికి ఒకసారి 2 సార్లు వెళ్ళి తెరిచి చూసుకుంటాం ఉన్నాయా లేవా అని.
కానీ భయం ఏంటంటే, భక్తుల భయం అంటే అవి దేనికి ఉపయోగిస్తారని, దేనికి ఉపయోగిస్తారని.
భక్తులకు తెలియక భయం, భక్తులకు తెలియక భయం.
ఉత్తరాదిలో ఏ దేవాలయపు బంగారాన్ని ఈ దేవాలయాల్ని నిర్వహించేవాడు తీసుకునేటటువంటి శక్తి లేదు. దక్షిణాదిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని వీటిని కరిగించి రోడ్లే ఇస్తాము, కరెంట్ స్తంభాలే ఇస్తాము అని చెప్పేసి టీటీడీ మెంబర్ గారి ఇంటి దాకా రోడ్లు వేయించుకున్నటువంటి సందర్భాలు ఉండొచ్చును. కానీ మన వంటి భక్తులు ఎక్కువగా ఉన్నటువంటిది ఉత్తర భారతదేశంలో అది అసలు.
హ్మ్. <chuckles>
ఎందుకంటే ఒక్కొక్క నగకి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఆ చరిత్రను ఆయా పండుగలకు ఆయా తంతుకి ఆయా వజ్రాలు, రత్నాలు, లేకపోతే ఆభరణాలు, ఆ పరికరాలు, ఆ ఉపకరణాలు, ఆ కంచాలు, బంగారు కంచాలు వాటిని వాడాలి.
హ్మ్.
46 ఏళ్ళుగా వాడలేదు. ఉన్నాయా లేదా అన్న తెలుసుకోవడం కోసము ఇన్వెంటరీ లెక్క తీస్తున్నారు. ఇప్పుడు తీస్తున్నది అది
లెక్క బయట పడిందా సార్? వచ్చిందా? లెక్క బయటకొచ్చిందా?
నడుస్తుంది, 6 నెలలు నడుస్తుందండి, 6 months నడుస్తుంది.
ఓహ్! హుహు.
ఈ
ఇంకా లోపలేవో ఉన్నాయి తవ్వాలి అని చెప్పేసి ఎవరో చెప్పారంట ఆర్కియాలజీ వాళ్ళు. అలాంటివి ఆలయానికి ప్రమాదం.
అదే ఆ రకంగా ఏముంది, ఆ రకంగా ఏముంది.
అలాంటి.
46 ఏళ్లుగా తీయలేదు కాబట్టి ఈ ఒక 2 తరాలు లేదా 2.5 తరాల ప్రజలు ఆ ఆభరణాల్ని చూడలేదు. కాబట్టి పాత తరం వాళ్ళకి గుర్తున్నాయి, అవి ఏమిటన్నది తెలుస్తుంది. మిగతా మిగతా అంతా ఇవన్నీ పుకార్లు రకరకాల. అనంత పద్మనాభ స్వామిది ఏంటంటే అవన్నీ తీయండి, తీసి ప్రభుత్వానికి ఉపయోగించండి అని చెప్పి ప్రయత్నించారు.
హ్మ్.
దానిని వ్యతిరేకి,
కరెక్ట్. సో, రెండు కలపాల్సిన అవసరం.
అది వేరు. అనంత పద్మనాభ స్వామి యొక్క ఆభరణాలకు రాజకుటుంబం ఏదైతే ఉందో తిరువనంతపురం రాజకుటుంబం కస్టోడియన్.
హ్మ్.
రాజకుటుంబం దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు మేము చూస్తాము, మాకు కావాలి, అవన్నీ తీసి మేము కరిగిస్తామని ప్రభుత్వాలు చెప్పారు.
హ్మ్. హ్మ్.
అందుకని అక్కడ వ్యతిరేకించారు. ఇక్కడ అసలు ఉన్నాయో లేవో లెక్క చూడాలి అన్నారు కాబట్టి ఇక్కడ ఇది ఇక్కడిది అక్కడిది రెండింటిని మనం కన్ఫ్యూజ్ కాకూడదు. రెండు వేర్వేరు సంఘటన. వామపక్షవాదులు, లిబరల్స్, కొందరు అనవసరంగా ప్రతి విషయంలో కంగారు పుట్టించాలనుకున్నటువంటి వాళ్ళు, హిందూ అనుకూలుగా మాట్లాడే వాళ్ళు కొందరు, ఇట్లాంటి వాళ్ళు తయారవుతారు. హిందూ వ్యతిరేకులుగా మాట్లాడే వాళ్ళు, వీళ్ళంతా కూడా దీని మీద కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు. విచ్ ఈజ్ ఇది రాంగ్.
అవును.
వాస్తవానికి ఇటువంటి వీటి వల్ల అర్థము లేదు, అనర్థము.
ఆలయ సంపదని వీళ్ళు ఆలయ సంపదని ప్రజా సంపదగా మలచటంలో నిష్ణాతులు. ఆలయ సంపద హిందువుల సంపద.
సార్, ఆలయ సంపద ప్రజా సంపదే, ప్రజలను మించిన దేవుడు లేడు.
అంటే
నేను ఆలయ సంపద ప్రజా సంపద, కానీ ఆలయ సంపదను ఉపయోగించి ధార్మిక భావాలను పెంపొందించే మూలాన్ని చెడగొట్టకుండా దాని నుంచి వచ్చే వడ్డీతోటో ఇంకొక దాంతోటో మీరు ధార్మిక భావనల్ని ఏ ఉద్దేశం కోసమైతే ఆ డబ్బు ఇచ్చారో ఆ ఉద్దేశానికి అనుగుణమైనటువంటి పనుల కోసము ఖర్చు చేయడం తప్పు కాదు.
హ్మ్.
నువ్వు నాకు, నేను దేవుడికి నిత్యము ధూపదీప నైవేద్యాల కోసం ఇస్తాను, నేను మాత్రం తీసుకెళ్లేసేసి ఫలానా నా యొక్క కార్పొరేటర్ గారి వీధిలో స్ట్రీట్ లైట్లు వెలిగించడానికి పెడతాను, అది తప్పు.
కారణం ముఖ్యం. కారణం ఏం దేనికి?
అంటే ఈ కార్పొరేటర్ గారి వీధిలో స్ట్రీట్ లైట్ల కోసము నేను పన్ను చెల్లిస్తున్నాను ఆల్రెడీ ప్రభుత్వానికి. దేవాలయానికి ఇచ్చిన డబ్బుతో నేను వేద పాఠశాలలు పెడతాను, జీర్ణ దేవాలయాలు ఉద్ధరణ చేస్తాను, ఆ మూలాన్ని చెడగొట్టకుండా దాని మీద వచ్చే వడ్డీతో నేను ఏదో చేస్తాను, ధార్మికమైనటువంటి కార్యక్రమాలకు లేకపోతే హిందూ ధర్మ వ్యాప్తి కోసము నేను చేస్తాను, చేసే హక్కు ఉంది. కానీ నేను ఆల్రెడీ వృత్తి పన్ను, రోడ్డు ట్యాక్స్, రోడ్ సెస్ కడుతున్నాను, లేకపోతే నేను ఆల్రెడీ మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నాను, హౌస్ ట్యాక్స్ కడుతున్నాను, ఇవన్నీ కట్టిన తర్వాత కూడాను నా ఈ డబ్బంతా ఉన్న తర్వాత కూడాను నీ స్ట్రీట్ లైట్ కోసము టీటీడీ డబ్బు కరిగించటము ఇది తప్పు.
కరెక్ట్.
ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ట్యాక్సెస్ తీసుకుంటున్నావు, ఆ తీసుకున్న ట్యాక్సులు లెక్క ఏంటి చెప్పు.
అవును.
నువ్వు ఎవడడిగి ఉచితాలు ఇస్తున్నావు? నువ్వు రైతు రుణమాఫీ ఎవరిని అడిగి చేశావు?
ఎక్కడి నుంచి
రైతు రుణమాఫీ పేరిట ఈ ప్రభుత్వం సంపాదించినటువంటి డబ్బు అప్పులు చేసి మరీ తీసుకొచ్చి రుణమాఫీలు చేస్తున్నారు. ఇది రైతు అడగలేదు, ప్రభుత్వ ఖజానాలో నాలాంటి వాడు కట్టేటటువంటి పన్నుతో ఇది చేసేందుకు ఇవ్వలేదు. నేను బేసిక్ ఫెసిలిటీస్ యూనివర్సిటీస్ కోసం ఇచ్చాను, లేకపోతే రోడ్లు, రైళ్లు, వీటికి విమానాశ్రయాల కోసం ఇచ్చాను.
మౌలిక సదుపాయాలు.
నీ ఓట్ల కోసం నువ్వు చేసిన ఆర్గ్యుమెంట్కి నువ్వు డబ్బులు తెచ్చుకోవాలి, నువ్వు వాగ్దానాలు. కానీ దేవుడి సొమ్ముని నేను కరిగిస్తాను, ఆ డబ్బుని తీసుకుని వాళ్ళెవడికో పంచుతాను, దేవుడి సొమ్ముతో నేను వీధులు దీపాలు వెలిగిస్తుంది, తప్పు ఇది.
వీళ్ళ ఉచిత పథకాలన్నీ నెరవేర్చుకుంటామంటే తప్పది.
అది వైఎస్ఆర్సీపీ చేసినా, తెలుగుదేశం చేసినా, కాంగ్రెస్ చేసినా, బీజేపీ
ఎవరు చేసినా తప్పు.
ఎవరు చేసినా తప్పు.
అవును.